నమస్తే, నేను మీ కనకదుర్గ అడ్వకేట్. ఈరోజు టాపిక్ తెలంగాణలో రియల్ ఎస్టేట్ మోసాలు, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చించుకుందాం. అయితే ఇప్పుడున్న సిచ్యువేషన్లో రోజు రోజుకి పెరిగిపోతున్న రియల్ ఎస్టేట్ మోసాల గురించి, మార్కెట్ డౌన్ ఉన్నా సరే విపరీతమైన అంటే ఆకాశాన్ని అంటుతున్న ఆస్తి ధరలు, అసలు ఈ రియల్ ఎస్టేట్లో మోసగాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు అసలు జనరల్గా సాధారణ ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారో మీకు తెలియజేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. వాటికి కొన్ని వెరైటీ నేమ్స్ కూడా ఉన్నాయి. అందులో ఒకటి ఈ pre launch offer. Pre launch offers అంటే ఏంటంటే తక్కువ ధరలు అని చెప్పి వాళ్ళని జనాల్ని అట్రాక్ట్ చేసి ప్రాజెక్ట్ ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వకోకుండానే ప్రజల దగ్గర నుంచి డబ్బులు వసూలు చేసే విధానాన్ని ప్రీ లాంచ్ ఆఫర్ అంటారు. ఇలాంటి ప్రీ లాంచ్ ఆఫర్స్ అనగానే మనం మన దగ్గర డబ్బులున్నా లేకపోయినా పక్కన వాళ్ళ దగ్గర అప్పు చేసి మరీ వాళ్ళకి పెట్టుబడులు పెట్టాల్సిన పరిస్థితులు వాళ్ళు పట్టుకొస్తారు. ఇలాంటి సందర్భాల్లో మీరు కాస్త ఆచితూచి అడిగేయడం మంచిది. ఇంకోటి పేబ్యాక్ ఆఫర్స్, అంటే బైబ్యాక్ ఆఫర్ అంటారు. ఇవేంటంటే పెట్టుబడులు పెట్టేసిన తర్వాత మీ దగ్గర అంటే మేము కొన్న ధరకే మళ్ళీ మీ దగ్గర తిరిగి కొంటామని చెప్పి మోసం చేయడం. వాళ్ళ స్థలాల్లో పెట్టుబడి పెట్టిన తర్వాత మళ్ళీ మీ దగ్గరే కొన్ని చెట్లు నాటి లేకపోతే ఇంకోటి చేసి తిరిగి కొంటామని చెప్పి మోసం చేయడం లాంటివి బైబ్యాక్ ఆఫర్స్ అంటారనమాట. ఇందులో ఫేకే ఎక్కువ ఉంటాయి, జాగ్రత్త. డబ్బులంతా పుచ్చుకున్న తర్వాత వాళ్లే మనకి ఏకులా వచ్చి మేక్ అవుతారు. ఇంకోటి పెట్టుబడి లాభాల పంపకం, ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్ షేరింగ్. ఇది అధిక లాభాలు వస్తాయని చెప్పి నమ్మిస్తారు. మన దగ్గర అంటే బయర్స్ దగ్గర డబ్బులు తీసుకుని మాయమైపోతారు. ఇంకోటి డబుల్ రిజిస్ట్రేషన్స్ రిలేటెడ్, ఆల్మోస్ట్ ఇది అందరికీ తెలుసు. ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మడం అంటే డబుల్ రిజిస్ట్రేషన్ అంటారు. ఇది తెలంగాణలోనే కాదు, దేశమంతటా ఎక్కడైతే భూమి రేట్లు ఎక్కువగా ఉంటాయో ఆ ఏరియాలో ఈ డబుల్ రిజిస్ట్రేషన్ సర్వసాధారణం. ఇలాంటి ఏరియాస్లో మనం ఖచ్చితంగా ఒక మంచి అడ్వకేట్ని పెట్టుకుని అన్ని పత్రాలను చెక్ చేయించుకుని కొనుక్కోవడం మంచిది. ఇంకొకటి నకిలీ భూ మార్పిడి, అంటే ఫేక్ ల్యాండ్ కాన్వర్జేషన్ సర్టిఫికేట్స్ని క్రియేట్ చేస్తారు. వ్యవసాయ భూమిని నివాస స్థలంగా మార్చినట్లు నకిలీ పత్రాలు సృష్టిస్తారు. మనం ఏం చేస్తాం, అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కదా అనుకుని ఆ ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం. కానీ వన్స్ కొనేసిన తర్వాత నిజాలు తెలుసుకుని బాధపడుతూ ఉంటారు చాలామంది. అంటే సపోజ్ ఆ ఏరియాలో ఒక 5,000 కన్నా 5,000 గజం కన్నా ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేని భూమిని 20,000 గజం అంటే ఫేక్ అమౌంట్ని హైక్ చేసి ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని చెప్పి అమ్మేస్తారు. కానీ అలాంటి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నకిలీ ఈసీలు కూడా తీస్తారు, అంటే ఫేక్ ఈసీ సర్టిఫికేట్స్ కూడా, అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్స్ అంటాం కదా, వాటిని వాళ్ళు తయారు చేసి మోసం చేయడం జరుగుతుంది. చాలా చోట్ల ఇది జరుగుతుంది. వాళ్ళు ఇచ్చినవన్నీ గుడ్డిగా తీసుకుని నమ్మడమే కాకుండా మనం కూడా కొనే ముందు లీగల్ ఒపీనియన్ తీసుకుని డబుల్ షూర్ చేసుకోవడం చాలా మంచిది. ఇలా చాలా రకాల మోసాలు ఉన్నాయి రియల్ ఎస్టేట్లో. ఈ మోసాల బారిన పడకుండా ఉండాలి అంటే ఆస్తి కొనే ముందు మీరు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని డ్యూ డిలిజెన్స్ అంటే ఆస్తికి సంబంధించిన అన్ని పత్రాలను తనిఖీ చేయించడం, పరిశీలించడం అనమాట. న్యాయవాదుల సలహా తీసుకోవడం. మీరు ఈ లీగల్ ఒపీనియన్ తీసుకోవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే పూర్తిగా మీరు పెట్టబోయే డబ్బుకి సరైన ప్రతిఫలాన్ని పొందడమే కాకుండా మీ ఫ్యూచర్లో దానికి ఖచ్చితంగా వాల్యూ ఉంటుంది, రీసేల్ వాల్యూ ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా అమ్మకం రిలేటెడ్ సేల్ డీడ్కి ఒప్పందం, సేల్ డీడ్ అంటారు కదా, వీటిని మీరు న్యాయవాదులతో రెడీ చేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఫార్మేట్స్ ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే కంప్యూటర్లో ఉన్నది ఉన్నట్టు కొట్టేసి పక్కన వాళ్ళది మనకి సేమ్ లాగా కొన్ని పాయింట్స్ అడిషనల్గా యాడ్ చేసి అలా చేస్తూ ఉంటారు. కానీ అలా చేసినప్పుడు ఏదైనా చిక్కు వచ్చిందనుకోండి, మనం ఆ పేపర్లు నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరావు. కాబట్టి టర్మ్స్ అండ్ కండిషన్స్ మనకు అనుకూలంగా మనం అనుకున్న తరహాలో కొత్తగా రాసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, కోర్టులో ఒకవేళ కేసు వేయాల్సిన అవసరం వచ్చినా మనమే న్యాయం పొందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మీరు ఇంకొకటి రిజిస్ట్రేషన్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో కూడా అసలు పత్రాలు మీకు ఇచ్చినవి అన్నీ ఒకసారి వెరిఫికేషన్ కూడా చేసుకోవచ్చు. అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఆ రికార్డ్స్లో ఉన్నాయా లేదా కూడా ఒకసారి తనిఖీ చేసుకోవచ్చు. నమ్మకమైన రియల్ ఎస్టేట్ ఏజెంట్లను, అంటే మీకు తెలిసిన వాళ్ళ ద్వారా అయినా మోసాలు జరుగుతాయి కాబట్టి రిలయబుల్ రియల్ ఎస్టేట్ పర్సన్స్ నుంచి ఆస్తులను కొనుక్కోవడం చాలా మంచిది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మీరు రియల్ ఎస్టేట్ మోసాల బారిన పడకుండా ఉండొచ్చు. మీ కష్టార్జితాన్ని ఎవరి చేతిలోనూ పోసి వృధా కానివ్వకుండా సరైన సమయంలో సరైన ధర పెట్టి న్యాయమైన మంచి స్థలాన్ని కొనుక్కుంటారు అని ఆశిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి, భూమి కొనుక్కునే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Me Kanakadurga Nagulapalli.